ఏడుంటారు మీరు?
నూకపెల్లి అర్బన్ కాలనీ.
మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
అవును,
ఏ ఏ లెవెల్లో ఉంది? బేస్మెంటా, లెంటలా, స్లాబ్ పడ్డదా?
బేస్మెంట్ ఐదు కట్టిన, బేస్మెంట్ కట్టిన నాలుగు ట్రాక్టర్ల మొరం వేయించినాము.
బేస్మెంట్ లెవెల్ ఉన్నది.
మేము సేవ చేసినాం, కిరాయికి కూలగొట్టిండ్రు.
ఇప్పుడు ఇప్పుడు కూలగొట్టి రా ఉన్నదా? ఎప్పుడు కూలగొట్టిరు?
రెండు వేల ఎనిమిది ఎనిమిదిలో వచ్చింది. ఇక మధ్యలో వచ్చి మొత్తం ఇల్లు కూలగొట్టినప్పుడు కూలగొట్టేసిండ్రు. మరి కనీసం కూలగొడుతున్నాను కూడా చర్య మాకు చెప్పలేరు. కూలగొట్టినాక వచ్చి టికెట్లు పోయింది అని అంటే పోయిందమ్మా మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. ఎవరితో ఏ సార్తో మాట్లాడినా అదే మాట చెప్పిండ్రు, డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు.
ఇచ్చిర్రా మరి?
ఇయ్యలేరు. ఇయ్యకనే ఎక్కడ అప్లికేషన్ పెట్టినా తిరిగి తీసుకుంటుండ్రు, కానీ డబుల్ బెడ్రూమ్ మాత్రం నాకు రాలేదు.
ఎమ్మెల్యేని కలిసినావా?
ఎమ్మెల్యేతో సార్తో కలుస్తా అని పోతే కలవనీయలేరు. వేరే సార్తో కలిసినాము. జీవన్ రెడ్డి తరఫుకి నాలుగు సార్లు పోయినా కలిస్తే అమ్మ డబుల్ బెడ్రూమ్ వస్తుంది అన్నారు. సంజయ్ కుమార్ సార్ తక్కువ పోయినా ఆయన కూడా అన్నారు నీకు డబుల్ బెడ్రూమ్ వస్తుంది, ఏడపోయినా డబుల్ బెడ్రూమ్ వస్తుంది అన్నారు.
ఎన్ని రోజులు చెప్పి
చెప్పి ఇప్పుడు ప్రస్తుతం ఐదారు నెలలు దాటిపోయింది, ఇయ్యలే, ఇంతవరకు రాలేదు.
ఇంకా ఇయ్యలే.
డబుల్ బెడ్రూమ్ నచ్చినప్పుడు కూడా పోయినా రాలేదు నాకు. నేను కిరాయికి ఉండి బతుకుతున్నా. నాకు ఒక బాబు, నేను బీడీలు చేసుకొని బతకాలి. నాకు భర్త ఉన్నా లేని కిందికి ఎన్ని రోజులు కిరాయి కట్టాలి? నేను కట్టుకునే స్తోమత లేదు. నా బేస్మెంట్ పోయింది. నాకు మరి అట్టి భూమి చూపిస్తారా, లేకపోతే మీరు డబుల్ బెడ్రూమ్ చూస్తారా? నా బతికేంది, నా ఆధారం ఏంది? ఎవరు తట్టుపోయినా చర్యలు తీసుకుంటలేరు. ఉండేందుకు ఇల్లు?
ఓకే.